ఈ వారం ఓటింగ్ రిజల్ట్స్ మాత్రం చాలా హైలైట్గా ఉన్నాయి. అసలు మార్నింగ్కి ఆఫ్టర్నూన్కి ఇప్పటికీ అసలు కంప్లీట్ చేంజ్ అయిపోతున్నాయి. నేనే చాలా షాకింగ్కి గురవుతుంది. లాస్ట్ మార్నింగ్ కూడా ఇవాళ సోనియా అండ్ పృథ్వీ చాలా డేంజర్ జోన్లో ఉంటే అనూహ్యంగా అసలు సోనియా టాప్లోకి, లాస్ట్ నుంచి సెకండ్ పొజిషన్లో ఉన్న సోనియా సడన్గా టాప్ నుంచి సెకండ్ పొజిషన్లోకి చేంజ్ అయిపోయింది. సోనియాకి ఇంత సపోర్ట్ ఇంత ఫాస్ట్గా ఎలా వచ్చిందో అసలు అర్థం కావట్లేదు. ఎక్కడ కమెంట్ సెక్షన్ చూసినా అందరూ సోనియా ఎలిమినేషన్ బటన్ కావాలి అంటారు, సోనియాని హేట్ చేస్తున్నామంటారు. ఇంత హేట్రేట్ చూపించే వాళ్ళు ఒక్కసారిగా సోనియాని తీసుకెళ్లి టాప్ పొజిషన్లో ఎలా పెట్టారో అర్థం కావట్లేదు. అందుకే అంటారేమో ఓటింగ్ రిజల్ట్స్ మన చేతుల్లో లేవు అని. ఇందులో పిఆర్ గేమ్స్ చాలా ఉంటాయి, మధ్యలో పెయిడ్ ఆర్టిస్టులు చాలామంది ఉంటారు. సో వీళ్ళందరూ కలవటం వల్లే అనుకుంటా ఎప్పుడూ రిజల్ట్స్ ఒకేలా ఉండవు, చాలా చేంజెస్ జరుగుతూనే ఉంటాయి. నాకు ఇవాళ ఫుల్ షాకింగ్ మాత్రం సోనియా పొజిషన్లోనే లాస్ట్ 2 నుంచి టాప్ 2లోకి వెళ్ళిపోయింది. సరే, మ్యాజిక్ జరిగిందని అనుకుందాం. ఇప్పుడు కూడా ప్రోమోలో చూశాను, చీఫ్ని ఎన్నుకునే టాస్క్ జరుగుతుంది. దాంట్లో కూడా అంతే, సోనియా నబీల్ని టార్గెట్ చేసిందని క్లియర్గా మన అందరికీ కనిపిస్తూనే ఉంది. సుత్తి తీసుకొని నబీల్ ఫోటోని ఇరక్కొట్టింది. రీజన్ ఏం చెప్తుంది అంటే, నీలో ఎటువంటి లీడర్షిప్ క్వాలిటీస్ నాకు కనిపించలేదు అని చెప్పేసి బొమ్మ పగలగొట్టింది. సో నబీల్ని సోనియా టార్గెట్ చేసింది అని క్లియర్గా ఇక్కడే అర్థమవుతుంది. సోనియా టార్గెట్ మ్యాక్సిమం ఒకటే ఉంటుంది, ఎవరైతే ఆటలో ముందుకెళ్తారో వాళ్ళందరినీ తనని టార్గెట్ చేసుకుంటూ వెళ్తుంది. ఫస్ట్ నిఖిల్ అనుకుంది, అందుకే నిఖిల్ చుట్టూ చేరటం, నిఖిల్ని గమనించింది. బట్ నిఖిల్ చాలా సెన్సిటివ్ అండ్ తనకి గేమ్ కన్నా సరే రిలేషన్స్కి వాల్యూస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ అని తెలుసుకుంది. దాంతో తనకి నిఖిల్ ఒక టార్గెట్ లాగే కనిపించలేదు, తన తీసి పక్కన పెట్టేసింది. అట్ the same time తను ఒక శుద్ధపూస అంటూ ట్యాగ్ లైన్స్ ఇచ్చేస్తుంది. కానీ ఇవన్నీ తెలియని నిఖిల్ ఇంకా తననే నమ్ముతున్నాడు, తన మాటకి వాల్యూ ఇస్తున్నాడు, తన ఏదైనా సజెషన్ ఇస్తే దాన్ని తీసుకుంటున్నాడు. బట్ ఒక్కసారి కనుక బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి నిఖిల్కి వీడియోస్ చూపించినా, లేదు అనుకుంటే తనకి సాటర్డే ఎపిసోడ్లో చూపించినా సరే తన చుట్టూ ఏం జరుగుతుందో నిఖిల్కి తెలుస్తుంది. అప్పటి నుంచైనా మేబీ నిఖిల్ తన రియల్ గేమ్ స్టార్ట్ చేయొచ్చు, మనం కూడా రియల్ నిఖిల్ని చూడొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో ఎప్పుడైతే సోనియా నిఖిల్ తన టార్గెట్ కాదు అనుకుందో, తన నెక్స్ట్ టార్గెట్గా శేఖర్ గారిని చూసింది. హౌస్మేట్స్ ద్వారా శేఖర్ గారిలో ఆ లక్షణాలు ఉన్నాయని తెలుసుకున్న వెంటనే తన టార్గెట్గా శేఖర్ గారిని చేసుకుంది. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు Nabeel day by day increase అవ్వటాన్ని గమనించిన తర్వాత సోనియా తన టార్గెట్ని నబీల్ వైపుకి తిప్పుకుంది. సో తన టార్గెట్ అంతా ఒకటే, ఎవరైతే టాప్ పర్ఫార్మర్గా ముందుకు వెళ్తూ ఉంటారో, ఏ వీక్లో ఎవరైతే కనిపిస్తారో షైన్ అవుతారో వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ వెళ్తుంది సోనియా. అదే తన గేమ్ ప్లాన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. బట్ నబీల్ ఎక్స్ప్రెషన్ చూస్తే మాత్రం, నువ్వు ఇప్పుడు గేమ్లో చీఫ్గా నన్ను తీసేసినంత మాత్రాన నేనేమి ఇక్కడితో ఆగిపోను, నాకు ముందు వారాలు రాబోయే వారాల్లో నేనేంటో చూపిస్తా అన్నట్టు ఒక లుక్ ఇచ్చాడు నబీల్. సో ఇది ఇప్పుడు జరుగుతున్న లైవ్ అప్డేట్స్ అనమాట. సో ఇప్పుడు ప్రెసెంట్ ఓటింగ్ లిస్ట్లో నెంబర్ 1లో ఉన్నది నబీల్, నెంబర్ 2లో సోనియా అండ్ నెంబర్ 3లో ప్రేరణ, 4thలో ఆదిత్య ఓం గారు ఉండగా 5thలో మణికంఠ అండ్ డేంజర్ జోన్లో ఉంది పృథ్వీ. చూడాలి, ఇదే కనుక కంటిన్యూ అవుతే పృథ్వీ డేంజర్లో ఉంటారు. మార్నింగ్ నుంచి పృథ్వీనే డేంజర్ జోన్లో ఉన్నాడు.
పొజిషన్స్ ఇవన్నమాట. చూద్దాం రేపటికల్లా ఈ పొజిషన్స్ ఎట్లా చేంజ్ అవుతాయి. నేను మీకు daily up to date updates ఇస్తూనే ఉంటాను, ఓటింగ్ రిజల్ట్స్ ఎలా చేంజ్ అవుతున్నాయి అనేది. సో మిస్ అవ్వద్దు అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇవ్వాలి అనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఎవరికి ఎంత సపోర్ట్ ఉందో అనేది మనం తెలిసిపోతుంది కదా. అండ్ చేయాలనుకుంటున్నారో కూడా కమెంట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటాను. బాయ్.